ఉదయం ఏ హడావుడి లేకుండా మన ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఎటువంటి లేకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా కేవలం పదే పది నిమిషాల్లో జొన్న పిండి పొంగనాలు అయితే ఈజీగా చేసుకోవచ్చండి.
పైన క్రిస్పీగా
లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి ఈ పొంగనాలు అయితే. ఉదయం breakfast గాను, ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను, అలాగే పిల్లలకు లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుందండి.
ఇంకా ఈ ponganalu
పొంగనాలకి కాంబినేషన్గా మనకు పల్లీ చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి జొన్న పిండితో పొంగనాలండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు దాకా జొన్న పిండి అయితే తీసుకున్నాను. ఇంకా అందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము అయితే వేసుకుంటున్నాను ఈ జొన్న పిండిలోకి. అలాగే ఇందులోకి కొంచెం జీలకర్ర, ఇంకా ఇలా తురుముకున్న క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా, ఇంకా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా పెరుగు అయితే తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి స్పూన్తో అయితే కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ ఈ పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇంకా ఎక్కడ ఉండలు లేకుండా అయితే పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇంకా పిండిని అయితే మొత్తం ఇలా కలిపేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను నేను. ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. చట్నీ కోసం కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇంకా పల్లీలు అయితే వేగుతుండగానే కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. అందులోకి కొంచెం అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలండి, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే పల్లీలు మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే ఇంకా గ్రైండ్ చేసుకోవడానికి ముందుగా అయితే ఇంకా మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. ఇంకా రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూసుకుందామండి ఈ పిండి అయితే ఎలా ఉందో, కొంచెం థిక్నెస్గా అయిందో లూజ్ అయిందో. ఇంకా నాకు ఇక్కడైతే కొంచెం గట్టి పడినట్లు ఉందండి పిండి అయితే. కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇంకా పొంగనాలకి మనం ఎలా ఉండాలో అలా అయితే ఉండాలండి ఈ బ్యాటర్ అయితే. ఇంకా ఇక్కడ పిండి కన్సిస్టెంట్ అయితే చూడండి ఇలా ఉంది ఇంకా ఈ బ్యాటర్ అయితే. ఇంకా ఇప్పుడు ponganalu అయితే వేసుకుందామండి. ఇంకా ponganalu పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక ఒకసారి ఇలా బ్రష్ అయితే అంతా అప్లై చేసుకోవాలి. ఇంకా మనం సైడ్లకు కూడా అంతా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. ఇంకా ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదండి ఈ ponganalu బ్యాటర్ అయితే ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. మనం ఫుల్గా వేసుకోకూడదు, కొంచెం గ్యాప్గానే ఉండాలండి.
ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మనం ఇప్పుడు తిప్పేసుకుందామండి. ఇంకా స్పూన్తో ఇలా అనేసుకొని ఇంకా తిప్పేసుకోవాలి ఇలా నిదానంగా. చూడండి, ఒక సైడ్ అయితే బాగా కాలాయండి మనకు. ఇంకా ఇలా తిప్పేసుకున్నాం కదండి. ఇంకా ఇంకొక సైడ్ అయితే బాగా కాల్చుకోవాలి మనము రెండు వైపులా. ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులా మనకి బాగా కాలాయండి. ఇప్పుడు వీటిని అయితే ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా చూడండి, ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి, ఇంకా నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇంకా ఇలా వేసేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనకు కాలినాయి కదండి, వీటిని అయితే తిప్పేసుకుందాం.
మనకు బాగా ఒక సైడు కాలిన తర్వాత అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా ఎందుకంటే ఇవి జొన్న పిండితో చేసుకుంటున్నాం కాబట్టి రెండు వైపులా బాగా కాలితేనే పిండి లేకుండా టేస్టీగా ఉంటాయండి. అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా తిప్పేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా.
మనకు జొన్న పిండితో అయితే ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పొంగనాలండి. ఇంకా మనకు జొన్న పిండితో అయితే ఒకే రకం కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు జొన్న రొట్టె అలా కాకుండా ఇలా వెరైటీగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా జొన్న పిండితో చేసుకున్నవి అయితే ఏవైనా కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకు అలాగే తిన్నా చాలా మంచిదండి ఈ జొన్న పిండి ponganalu అయితే. ఏ రెసిపీ అయినా జొన్న పిండితో అయితే చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉందండి. ఇలా నువ్వులు వేయడం వల్ల మరింత రుచి అయితే ఉంటుందండి టేస్ట్. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.